మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే ఈ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుని మన హృదయాలు ప్రభు మాటల చేత వెలిగించుకుందాము. వెలిగించుకుపోయే ముందుగా రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసి మంచి నిద్రని ఆరోగ్యమునిచ్చి ఆయన మాటలు వినగలిగే చెవి, గ్రహించగలిగే హృదయం మనకిచ్చిన దేవునికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో పరలోకమందున్న తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లారా, చూడగలిగితే కీర్తన గ్రంథం 23వ అధ్యాయం 4వ వచనంలో ఒక మంచి మాట రాయబడింది, చూద్దాం. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడై ఉందువు, నీ దుడ్డికర్రయు నీ దండను నన్ను ఆదరించును. మరి చెమ్మగలిగిన దేవుని పిల్లారా, దేవుని ప్రేమ, దేవుని శక్తిని ఒక రుచి చూసిన వాడుగా, అనుభవించిన వాడిగా మరి దావీదు మహారాజు ఈ కీర్తన రాస్తూ మనకేం చెప్తున్నాడంటే, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినాను అంటే, గాఢాంధకారపు లోయలు అనగా దేవుని పిల్లలారా, నిజంగా ఆ లోయలలో మనుషులు ఉండరు. ఏముంటాయంటే భయంకరమైన ఘోరమైన జంతువులు ఉంటాయి అక్కడ. మరి ఆ జంతువుల మధ్యలో నేను సంచరించినను. అవును, దావీదు మహారాజు గాఢాంధకారపు లోయలలో ఎందుకు సంచరిస్తున్నాడు అంటే దేవుని పిల్లారా, ఆయన ఒక గొర్రెల కాపరి. దేవుని పిల్లారా, ఈ గొర్రెల కాపరి ఎంతసేపటికి ఏం ఆలోచిస్తాడు అంటే అవి లోయల కొండల అని ఆలోచించకుండా ఎక్కడ మంచిగా మేత ఉంటుందో అక్కడికి వెళ్ళి తన గొర్రెలను చక్కగా మేపుకొని మరి చక్కగా తిరిగి మళ్ళీ నీటిని తాపి ఇంటికి తీసుకొచ్చి వై పొట్ట నిండుగా తిన్నప్పుడు అది చూసి సంతోషపడే వ్యక్తి, అలాంటి స్వభావం కలిగి ఎవరుంటారంటే గొర్రెల కాపరిలో ఉంటారు దేవుని పిల్లరా. మరి దావీదు గారు ఈ గొర్రెలు కాసుకుండే సమయంలోనంట గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినాను, నాకు ఏ భయము లేదు, ఏ అపాయం రాదని ఎంత ధైర్యంగా ఏం చెప్తున్నాడంటే, గాఢాంధకారపు లోయలలో ఘోరమైన ఘోరమైన జంతువుల మధ్యలో నేను నివసిస్తున్నా, ఏముంటుందంట, నేను గాఢాంధకారపు లోయలో నేను సంచరించినాను, ఏ అపాయమునకు నేను భయపడను. అంటే ఏ ప్రమాదం నన్ను వచ్చిన నేమన చేసిద్దని నాకు అస్సలు భయం లేదు, నేను భయపడను అని చెప్తూ, ఎందుకు నేను భయపడను, ఎందుకు నాకు భయం ఉండదు అంటే, నీవు నాకు తోడై ఉన్నావు దేవా, నీవు నాకు తోడై ఉండవు, నీ దుడ్డికర్రయు నీ దండము నాకును ఆదరించెను.
నీ దుడ్డుకర్ర నా దగ్గర ఉన్నది, నీ దండం ఉన్నది కనుక అవి రెండు కలిసి నన్ను ఆదరిస్తే గనుక నేను ఎక్కడ లోయలలో సంచరించి నేను ఇదిగో ఈ గొర్రెలు కాస్తున్నప్పుడు నాకు ఎలాంటి భయం లేదని చెప్తున్నాడు దేవుని పిల్ల. అంటే అడవిలో ఘోరమైన జంతువుల మధ్యన సంచరించిన నాకే భయం లేదు, నువ్వు నాకు తోడున్నావని మరి దావీదు మహారాజు చెప్తుంటే, అంతకంటే ప్రమాదకరమైనది ఏంటంటే ఈ లోకం అన్నమాట. ఘోరమైన జంతువుల కంటే భయంకరమైనది ఈ లోకము. మరి ఈ లోకంలో సంచరిస్తున్నప్పుడు నిజంగా దేవుడి యొక్క తోడు, ఆయన దుడ్డుకర్ర దండన మనకు ఒక అండగా ఉంటే, ఆదరించేదిగా మనకుంటే, ఏ అపాయములో మనం పడకుండా, ఏ ప్రమాదానికి భయానికి గురవకుండా సాగిపోయే వారిగా మనం ఉంటాం దేవుని పిల్లలు. కనుక మనకి దేవుని కాపుదల, ఆయన దండన దుడ్డికర్ర మనకు తోడుగా ఉండేలాగా మనం జీవితంలో బ్రతుకున్నట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినాను, ఏ అపాయమునకు నేను భయపడను, దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, ఆయన దుడ్డికర్ర దండన నన్ను ఆదరిస్తున్నాయని చెప్తున్నావయ్యా. దానికంటే ప్రమాదకరమైనదయ్యా ఈ లోకం, ఈ లోకంలో ఉన్న ప్రజలు నైనా. కానీ వారి మధ్యలో మేము సంచరించినప్పుడు నైనా ఏ అపాయమును నా తండ్రి నైనా మాకు మీదకు రాకుండా, ఇదిగోనైనా నీ దుడ్డుకర్ర నీ దండన మమ్మల్ని ఆదరించే విధంగా నా తండ్రి కృప చూపి కాపాడమని బ్రతిమలాడుకుంటూ నైనా, ఎంతమంది అయితే నీ సన్నిధానంలో తండ్రి ఉద్యోగాలకు వెళుతూ, వ్యాపారాలకు వెళుతూ, చదువులకు వెళుతూ ఉన్నారు, వాళ్ళ రాకపోకల్లో కృప చూపి నా తండ్రి నైనా ఏ అపాయము నా తండ్రి, ఏ ప్రమాదం నీ బిడ్డల మీదకి రాకుండా సహాయం చేయమని అడుగుతూనైనా, ఎంతమంది అయితే నీ సన్నిధానంలో ఈ దినము మోకరిల్లి తండ్రి నాకు ఈ సహాయం కావాలని నా తండ్రి నిన్ను బ్రతిమలాడుకుంటారో అట్టి బిడ్డలకు మీరు సహాయం ఇవ్వమని అడుగుతూ, భూమి మీద ఉన్న ప్రజలందరికీ మారుమనసు రక్షణ ఇచ్చి నా తండ్రి నీ కృపలో వర్ధిల్ల చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.